జులై తొమ్మిది సార్వత్రిక సమ్మెను కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను. వ్యతిరేకించండి ప్రైవేటీకరణ విధానాలను, వ్యతిరేకించండి ప్రైవేటీకరణ విధానాలను. రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, రద్దు చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని. ఆర్టీసీ డిపోలో కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రేపు జులై తొమ్మిదో తారీఖు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని కరపత్ర ప్రచారము, అదేవిధంగా బుక్లెట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్తంగా పది కార్మిక సంఘాలు, అదేవిధంగా స్వతంత్ర ఫెడరేషన్లు అన్నీ కలిపి ఈరోజు రేపు జులై తొమ్మిది సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానమైన పది డిమాండ్లు: ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడబడాలి, అదేవిధంగా కార్మిక చట్టాలను మార్పు చేస్తూ ఉంది, వాటిని రద్దు చేయాలి, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడబడాలని, అదేవిధంగా ఈ యొక్క మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని కూడా తీసుకొచ్చి డ్రైవర్లకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఎన్ని అంశాల మీద జరిగే సమ్మెలో ఆర్టీసీ కార్మికులు కూడా పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొనాలి. అదేవిధంగా ఇతర కార్మిక ఉద్యోగ సంఘాల నాయకులందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. జాయింట్ సెక్రటరీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జేఏసీ జేఏసీ జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి జూలై తొమ్మిది సార్వత్రిక సమ్మెను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
సమ్మె తొమ్మిదిన జరిగే సమ్మెకు ఉద్దేశించి మరి జేఏసీ తరఫుగా మరి అదేవిధంగా మన జిల్లా సహాయ కార్యదర్శి దండపల్లి సత్తయ్య గారికి, మీది
Convener
convener
Outa Ravinder.
Convener outer Ravinder, అదేవిధంగా మరి కేఎస్ రెడ్డి గారికి, మరి జేఏసీ నాయకులు చంద్రయ్య గారికి, అదేవిధంగా నరసింహ గారికి అందరికీ తెలియజేయనిది ఏమనగా మరి ఈరోజు ఈ సార్వత్రిక సమ్మెకు మరి పెద్ద ఎత్తున రేపు జరగబోయే తొమ్మిది తారీఖు నాడు మరి ఆర్టీసీ కార్మికులు అందరూ విభేదాలు లేకుండా అన్ని సంఘాలు కూడా పాల్గొని మరి ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని కోరుకుంటూ.
ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత. పోరాడుదాం ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, పోరాడుదాం ప్రైవేటీకరణ వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం. జూలై తొమ్మిది సార్వత్రిక సమ్మెను, జూలై తొమ్మిది సార్వత్రిక సమ్మెను వ్యతిరేకించండి. ప్రైవేటీకరణ విధానాలను, ప్రైవేటీకరణ విధానాలను కాపాడుకుందాం. ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి జూలై తొమ్మిది సార్వత్రిక సమ్మెను.